వాడేవాళ్ళు బట్టలు.
ఆ! తెలుసు. ఆ గెంజి కూడా తాగేవాళ్ళం మేము చిన్నప్పుడు సాల్టేసుకొని.
అవును, అట్లాంటిది ఈ బియ్యం ఏమో అన్నం తినేవాళ్ళం.
బలం అనేవారది. హ్మ్. అవును.
తర్వాత కాలంలో ఏమైంది, ఈ ఒక 20 ఏళ్ల క్రితం అనుకుంటా ఈ సన్న బియ్యం అలవాటు పడ్డారు.
హ్మ్.
సన్న బియ్యంతో వండిన అన్నం ఏంటంటే పొడి పొడిగా ఉంటుంది, అంటే ఆ ముద్దలాగా ఉండదు.
అవును. అవును.
ఈ బియ్యంతో ఉండేది ముద్ద ఉంటుంది, ఇది ముద్ద బియ్యం అంటారు అందుకని.
అవును. అవును. హ్మ్. అవును.
ఆ అన్నము మెత్తగా ఉంటుంది, పొడి పొడిగా ఉండదు.
అవును. అవును. హ్మ్. అవును.
దీన్ని పులిహార లాంటి వాటి కోసం అప్పుడు ఆ బియ్యం తెప్పించుకునేవాళ్ళం ప్రత్యేకంగా.
అవును. అంటే కొత్త బియ్యం ఇచ్చేవారు. కొత్తయి ముద్దగా అయిపోతే పొడి పొడిగా ఉండాలంటే పాత బియ్యం ఇచ్చేవారు.
అది పాత బియ్యం ఇచ్చేవాళ్ళు.
అవును.
అది అసలు ఇవన్నీ తెలియాలా, జ్ఞానం ఉండాలి.
హ్మ్.
సగం జ్ఞానంతో మాట్లాడుతున్నారు ఇప్పుడు అంతా.
కానీ ఒకటి సార్, జనరల్‌గా ఎందుకంటే ఈ సీజ్ the ship అనే డైలాగ్ బాగా వైరల్ అయింది. ఒక రకంగా మంచి బూస్ట్ ఇచ్చింది జన సైనికులకి. ఈ స్టేట్మెంట్‌తో ఆ సీజ్ the ship dialogue గాలి తీసిన బెలూన్ లాగా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ అసలు తలెత్తుకోలేని పరిస్థితి ఒక రకంగా. మా నాయకుడు ఎంత గొప్ప చేశాడు అంటే, కానీ పక్కనే ఉన్న నాదెండ్ల మనోహర్, ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారితో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా అనుభవం తక్కువనే అనుకోవాలి. ఎందుకంటే ఆయన స్పీకర్ గా చేశారు, డిప్యూటీ స్పీకర్ చేశారు. ఆయన రాజకీయ నేపథ్యం కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి అంతా రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు ఆయన. ఆయనకైనా కనీస అవగాహన లేదా? కనీసం మనం ఒక షిప్ని సీజ్ చేయలేమండి, జస్ట్ అది మనం ఎంక్వైరీ చేయాలి, లేదంటే 15 రోజులు టెస్టులకు పంపించాలి, తర్వాత ఆ బియ్యం అవునో కాదో తేలిన తర్వాత మనం డెసిషన్ తీసుకోవాలి. ఇవన్నీ ఆయనైనా కనీసం చెప్పలేదా? లేదంటే ఆయన చెప్పడం వల్ల ఈయన తొందరపడిపోయి ఆ డైలాగ్ అనేసారా? అంత హడావుడి చేసి ఇప్పుడు గాలి తీసినట్టు చేసుకున్నారా?
ఇందులో 3